హాయ్ అండి, welcome back to my channel. ఇంకా సునంద కోపంగా ఉంటుంది కదా, పూర్ణిమ శశికాంత్ మధ్య జరిగినటువంటి విషయాలన్నీ గుర్తు తెచ్చుకొని శశికాంత్ మీద గొడవ పెట్టుకుంటుంది. ఇంకా శశికాంత్ గారు ఏదో చెప్పి సునంద గారికి నచ్చజెప్పాలని చూస్తూ ఉన్నా సరే సునంద గారు అస్సలు వినరన్నమాట. నేను అసలు మిమ్మల్ని నమ్మను, ఇప్పటి నుంచి కూడా నేను మీతో మాట్లాడను, మీరు అసలు నాకు దూరంగా ఉండండి అని చెప్పేసి శశికాంత్ గారి మీద గొడవ పడుతూ ఉంటే అప్పుడే ఆదిత్య ఒక ప్లేట్లో టిఫిన్ తీసుకొని అక్కడికి వస్తాడనమాట. ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అలాగే గొడవ పడుతూ ఉంటే కాసేపు చూసి ఇంకా నాన్న అనేసి పిలవగానే శశికాంత్ గారు చెప్తూ ఉంటారు, చూడరా నేను తప్పు చేశానన్నాను, అది ఒప్పుకున్నాను, కాకపోతే వాళ్ళ రోజున మీ అమ్మ ఇంత కోపంగా అసలు నాతో మాట్లాడటానికి కూడా ట్రై చేయట్లేదు అనేసి అంటూ ఉంటే, నాన్న ఇప్పుడు కోపం అనేది కాసేపు ఉంటుంది కదా, ఆ అమ్మకి ఇంకొన్ని రోజులు ఎక్కువ ఉంటుంది, అప్పుడు దాకా మీరు ఓపిక పట్టక తప్పదు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పేసి శశికాంత్ గారికి నాలుగు మంచి మాటలు చెప్పి ఇంకా ఆదిత్య ఇంక శశికాంత్ గారిని అక్కడి నుంచి పంపిస్తాడనమాట. ఇంకా వెంటనే వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తాడు. ఇంకా వాళ్ళ అమ్మ ఆదిత్య చేతిలో ఉన్నటువంటి టిఫిన్ ప్లేట్ చూస్తుంటుందన్నమాట. ఇంకా ఆదిత్యని అడుగుతూ ఉంటుంది, నాకు ఆకలిగా లేదు ఆది, కాబట్టి నాకు ఇప్పుడు టిఫిన్ వద్దు అనేసి ఇంకా సునంద గారు చెప్తూ ఉంటే ఆదిత్య అప్పుడు అంటూ ఉంటాడు, ఇది నీకు కాదమ్మా, నా కోసం తీసుకొని వచ్చాను, దా కూర్చో అని చెప్పేసి సునంద గారిని కూర్చోబెట్టి ఆదిత్య కూడా కూర్చుంటాడనమాట. అమ్మ నీకు ఆకలిగా ఉందని నాకు తెలుసు, టిఫిన్ చెయ్యమ్మా అనేసి అంటూ ఉంటే, లేదు ఆది నేనైతే టిఫిన్ చేయను, నాకు ఆకలిగా లేదు, నీ కోసం తీసుకొచ్చుకున్నావన్నావు కదా నువ్వు తిను అనేసి అంటూ ఉంటే, నేను కొన్ని మాటలు అడుగుతాను నువ్వు జవాబు చెప్తావా అనేసి అనగానే చెప్తాను ఆది అడుగు అని చెప్పేసి ఇంకా సునంద గారు చెప్తూ ఉంటారు. అప్పుడు ఆదిత్య అడుగుతూ ఉంటాడు, నేను నీ కడుపులో ఉన్నప్పుడు నాకు ఆకలి వేస్తుందని నీకు ఎలా తెలుసు అనగానే, నువ్వు నా బిడ్డవు కదా, బిడ్డ ఆకలి వేస్తుందని తల్లికి తెలియకుండా ఉంటుందా చెప్పు అని చెప్పేసి అనగానే, ఇప్పుడు కూడా నాకు చాలా ఆకలిగా ఉందమ్మా, నువ్వు తింటే తప్ప నేను తినను, కాబట్టి ఈ టిఫిన్ నువ్వు తిను, నేను కూడా మళ్ళీ తెచ్చుకొచ్చుకొని తింటాను అనగానే ఇంకా సునంద అలాగే ఆదిత్య వైపు చూస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు ఆదిత్య చెప్తూ ఉంటాడు, నాకు చాలా ఆకలిగా ఉంది, కాకపోతే నువ్వు తినేదాకా కూడా నేను తినను, నేను తినాలి అంటే నువ్వు తినాలి కదా, కాబట్టి టిఫిన్ తినమ్మా అనేసి అనగానే ఇంకా సునంద ఏడుస్తూ పాపం ఆ టిఫిన్ ఇంకా తింటూ ఉంటుందన్నమాట. ఇంకా ఆదిత్య చెప్తూ ఉంటాడు, ఏవేవో చిన్న గొడవలు వస్తుంటాయి పోతుంటాయి, ఇప్పుడు నీకు వచ్చిన బాధ చాలా పెద్దది అమ్మా, నాకు తెలుసు, నాకు అర్థమవుతుంది, కాకపోతే ఆ బాధ కూడా తొలగిపోవాలి అంటే కొన్ని రోజులు ఓపిక పట్టాలి కదా, మనం తినకుండా ఉంటే ఆ కష్టాలు బాధలు తీరుతాయా చెప్పు అని చెప్పేసి వాళ్ళ అమ్మకు మంచిగా మాటలు చెప్తూ ఉంటాడు. అప్పుడు సునంద చెప్తూ ఉంటుంది, నాకు బాధ కంటే కూడా మీ నాన్నగారి మీద కోపమే ఎక్కువగా ఉంది, నన్ను నమ్మించి ఎంతగా మోసం చేశారో చూసావా ఆదిత్య, నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఏ మనిషిని కూడా గట్టిగా నమ్మకూడదు, అంత ఎక్కువగా కూడా నమ్మకూడదు అని చెప్పేసి అనే సునంద బాధపడుతూ ఉంటే ఆదిత్య ఓదారుస్తూ ఉంటాడనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి చైత్ర శ్రీతన్ ఇద్దరు కూడా ఒక ప్లేస్లో కలుస్తారు. ఇంకా శ్రీతన్ అడుగుతూ ఉంటాడు, చెప్పు చైత్ర, ఎందుకు నిన్న అత్తయ్యని సడన్గా పార్టీలో నుంచి తీసుకొని వెళ్ళిపోయావు, మా మా అక్క కేక్ కట్ చేసే వరకు కూడా ఎందుకు ఉంచలేదు, నిజం చెప్పు అంటూ ఉంటే, బాబు దీంట్లో అబద్ధం చెప్పాల్సిన పని ఏమీ లేదు, అమ్మకి విపరీతంగా తలనొప్పి వచ్చి వాంతింగ్ అయ్యేటట్టుంది అని చెప్పేసి తను చాలా ఇబ్బంది పడుతూ ఉంటే ఇంకా అందుకనే మా అమ్మని పార్టీలో నుంచి తీసుకొని వెళ్ళిపోయాను. అవును కానీ నువ్వు పెళ్ళి అయ్యేదాకైనా సరే మా అమ్మని కాస్త ఆంటీ అంటూ ఉండు, అత్తయ్య అత్తయ్య అన్నావనుకో ఎవరన్నా వింటారు, వాళ్ళకి డౌట్ వచ్చే అవకాశం కూడా ఉంది కదా అని చెప్పేసి ఇంకా చెప్తూ ఉంటుందన్నమాట చైత్ర. వెంటనే అప్పుడు శ్రీతన్ అంటూ ఉంటాడు, అయినా మన ఇద్దరం పెళ్లి చేసుకుపోయేటప్పుడు ఇంకా ఆంటీని అత్తయ్య అనకుండా ఆంటీ ఆంటీ అంటూ ఉంటే ఏం బాగుంటుంది అనేసి ఇంకా శ్రీతన్ చెప్తూ ఉంటే అప్పుడే అంటూ ఉంటుందన్నమాట చైత్ర, అమ్మకి ఏదో చెప్పకుండానే ఏదో బాధపడుతూ ఉంటుంది, ఎప్పుడు చూసినా కూడా తను అస్సలు నలుగురిలోకి రాలేదు, ఎవరితో కలవాలన్నా కూడా తను చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది, అసలు తన లైఫ్లో ఏం జరిగింది ఏంటి ఎన్నిసార్లు అడిగినా కూడా నాకు అస్సలు చెప్పదు, కాకపోతే ఏదో పెద్దదే జరిగింది అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ఫంక్షన్కి రమ్మన్నా చిన్న చిన్న పార్టీలకు రమ్మన్నా అసలు బయటికి రమ్మన్నా కూడా రాదు. అలాంటి అమ్మని నేను చాలా బతిమలాడి ఏదో ఒకటి చేసి మొత్తానికి పార్టీకి తీసుకొని వస్తే తను అక్కడ కూడా ఉండలేకపోయి విపరీతమైన తలనొప్పి వచ్చింది అనేసి పాప చాలా బాధపడిపోతూ శ్రీతన్కి చెప్తూ ఉంటుంది తన కష్టాలన్నీ కూడా. అప్పుడు శ్రీతన్ అంటూ ఉంటాడు, ఒకవేళ అత్తయ్యని ఏదన్నా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి చూపిద్దామా, తనకు లోపల ఏం బాధ ఉంది ఏంటి చెప్తూ చెప్తారు కదా డాక్టర్ గారు అని చెప్పేసి శ్రీతను అలాగే వచ్చేసేపాటికి చైత్ర ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ఇంకా వెంటనే శ్రీతను చైత్ర మూడు మార్చడం కోసం చెప్తూ ఉంటాడు, ఈ వెదర్ చాలా బాగుంది కదా, ఇప్పటిదాకా కూడా నువ్వు నాకు ప్రపోజ్ చేయలేదు కదా, మొన్న హాస్పిటల్లో చేసావు, అసలు హాస్పిటల్లో ఆ ఫీలింగే రాలేదు కాబట్టి ఇప్పుడు ఫ్రెష్గా ప్రపోజ్ చేస్తావా అని చెప్పేసి శ్రీతను గబగబా వెళ్ళి అక్కడ చెట్టుకు ఉన్నటువంటి ఒక మందార పువ్వు తీసుకొని వచ్చి చైత్రకి ఇస్తాడు. చైత్ర ప్రపోజ్ చేస్తూ ఉంటుంది. తన మనసులో ఉన్నటువంటి ఫీలింగ్స్ని బాధని అన్నిటినీ కలిపి శ్రీతనికి చెప్ చెప్తూ ఉంటే ఇంకా శ్రీతను నీ ప్రేమను నేను అంగీకరిస్తున్నాను, నా గుండెల్లో నీకు ప్లేస్ ఇస్తున్నాను అని చెప్పేసి తను కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి ఇద్దరు నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఇంకా వచ్చేసేపాటికి పద్మమ్మ అలాగే సింహాద్రి ఇద్దరు కూడా వాళ్ళ ఇంట్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే పద్మమ్మ అంటూ ఉంటుంది, ఏంటయ్యా అల్లుడు ఇలా చేశాడు, అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్నని చూపిస్తాను అని చెప్పేసి ఏదో పిచ్చి గోతులు ఉన్నటువంటి ఫోటో తీసుకొని వచ్చాడేంటి అనేసి ఇంకా పద్మమ్మ అంటూ ఉంటే సింహాద్రి అంటూ ఉంటాడు, లేదు లేదు పద్దాలు, అల్లుడు తీసుకొచ్చింది ఫోటో కరెక్టే, కాకపోతే ఎవరో కానీ అమ్మాయి వల్ల కన్న తల్లిదండ్రులు తెలియకుండా ఉండాలని చెప్పేసి ఆ ఫోటో ఫ్రేమ్ పాడు చేశారు, నాకైతే అదే అనిపిస్తుంది అని సింహాద్రి అంటూ ఉంటాడు. అప్పుడు పద్మమ్మ అంటూ ఉంటుంది, మన ఇద్దరం ఇంతగా ఆలోచించడం అనవసరం అయ్యా, అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి అల్లుడు గారిని అడిగితే అల్లుడు గారే నిజం చెప్తారు కదా, అప్పుడు మనం ఇంత ఆలోచించాల్సిన అవసరం ఏముంటుంది, మన బిడ్డకి కన్న తల్లిదండ్రులు ఎవరో కూడా తెలిసినట్టుంటుంది కదా, పదయ్యా ముందు మనం బిడ్డింటికి పోదాం అని చెప్పేసి పద్మమ్మ సింహాద్రి బయలుదేరబోతూ ఉంటే ఇంకా అప్పుడే అక్కడికి ఆనంది వస్తుందన్నమాట. ఆనంది వచ్చి, మీరు ఇలాంటి పిచ్చి పనులు ఏవో చేస్తారు, మీరు మా ఇంటికి వచ్చి ఆదిత్య బాబుని ఇబ్బంది పెడతారని తెలిసి నేనే ముందుగా ఇక్కడికి వచ్చాను. అమ్మా నాన్న మీకు అసలు ఎంత చెప్పినా మీకు అర్థం కాదా, అసలు నన్ను కన్న తల్లిదండ్రులు తెలియకపోతే ఇప్పుడేం పోయింది చెప్పు అని చెప్పేసి ఇంకా ఆనంది బాగా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ బాధతోటి వాళ్ళకి చెప్తూ ఉంటే అప్పుడే పద్మమ్మ అంటూ ఉంటుంది, ఎంత పెంచినా సరే నీ కన్న తల్లిదండ్రులు నీకు తెలియాలి తల్లి, ఇందుమతి లాంటి వాళ్ళు వంద మంది ఈ నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతూనే ఉంటారు కదా, వాళ్ళందరి నోట్లు మూపియాలి అంటే నీ కన్న తల్లిదండ్రులు ఎవరో తెలియాల్సిందే అని చెప్పేసి పద్మమ్మ అంటూ ఉంటే అప్పుడే ఆనంది అంటూ ఉంటుంది, నేను ఎప్పుడు మిమ్మల్ని పెంచిన తల్లిదండ్రుల్లాగా అనుకోలేదు, నా కన్న తల్లిదండ్రుల్లాగే మీ ఇద్దరిని అనుకుంటూ ఉన్నాను, చాలా ప్రేమగా చూసుకునే నా భర్త ఉన్నాడు, నేను కోడలైనా సరే కూతురులాగా చూసుకునే నా అత్తమామ ఉన్నారు, ఇంకా అలాగే నాకు ప్రాణం ఇచ్చేటటువంటి బండసీనున్నాడు, ఇంకెంతమంది ఉండగా నా కన్న తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలని నాకెందుకు అనిపిస్తుంది చెప్పండి, మీరు ఎలాంటి ప్రయత్నాలు చేయొద్దు, ఎందుకంటే ఆదిత్య బాబు పా మన ఏంటంటే బిజినెస్ పరంగా చాలా కష్టాల్లో ఉన్నాడు, చాలా ఆలోచిస్తూ ఉన్నాడు, అతనే చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఇప్పుడు మీరు నా కన్న తల్లిదండ్రుల గురించి తెలుసుకొని ఏం చేస్తారు చెప్పండి, నాకు తెలిసినంత వరకు ఆదిత్య బాబుకు కూడా మా అమ్మ నాన్న ఎవరో తెలియదమ్మా అని నేను చెప్పేది నిజం అని చెప్పేసి ఆనంది పద్మమ్మకి సింహాద్రికి చెప్తూ ఉంటే అప్పుడు సింహాద్రి అంటూ ఉంటాడు, అదేంటి బిడ్డ మీ కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసు అనేసి ఆదిత్యబాబు మాతో చెప్పాడు కదా, మరి తెలీదు అని చెప్పేసి నువ్వెందుకు అంటున్నావు అని చెప్పేసి ఇంకా సింహాద్రి ఆనందిని అడుగుతూ ఉంటే అప్పుడే ఆనంది అంటూ ఉంటుంది, నా కన్న తల్లిదండ్రులు ఎవరో ట్రై చేస్తాను తెలుసుకుంటాను అనేసి ఆదిత్యబాబు అన్నాడు. ట్రై చేశాడు, తెలిసి ఉండకపోవచ్చు, ఆ విషయమే కదా తెలీదు అని చెప్పేసి ఆ ఫోటోలో చెప్పింది, అది కూడా అర్థం చేసుకోకుండా అమ్మా నాన్న ఎవరు, నీ కన్న తల్లిదండ్రులు ఎవరు అని చెప్పేసి నన్ను అడుగుతున్నారు, ఒక పక్క ఆదిత్య బాబుని ఇబ్బంది పెడుతున్నారు. అమ్మా నాన్న మీరు నేను చెప్పిన మాట వినండి, ఆదిత్య బాబు నోరు తెరిచి నా తల్లిదండ్రులు ఎవరు చెప్పేదాకా కూడా మీరు కంగారు పడి ఏ ఈ విషయం గురించి ఎవరిని ఇబ్బంది పెట్టద్దు అమ్మ, ఎందుకంటే మా అత్తయ్య మా మామయ్య ఏదో విషయం గురించి చాలా గొడవ పడుతున్నారు, ఇంకా అలాగే ఆదిత్య బాబు కూడా చాలా టెన్షన్గా ఉన్నాడు, ఇప్పుడు ఈ విషయం గురించి వదిలేసి మీరు ప్రశాంతంగా ఉండండి, నన్ను ప్రశాంతంగా ఉండనియండి, ఇంక నేను వెళ్ళొస్తాను అనేసి ఆనంది చెప్తూ ఉంటే అప్పుడే పద్మం అంటూ ఉంటుంది, అదేంటి బిడ్డ ఇప్పుడే కదా వచ్చావు అప్పుడే వెళ్ళిపోతానంటావేంటి, కాసేపు ఉండు కాసేపు ఆగి వెళ్తూ కానీ భోజనం చేసి అనేసి పద్మం అంటూ ఉంటే అప్పుడు ఆనంది అంటూ ఉంటుంది, లేదమ్మా ఇంకోసారి వస్తాను, ఇప్పుడు అర్జెంట్ పని ఉంది, అలాగే నేను లోపల జ్యోతమ్మతో కాసేపు మాట్లాడి వెళ్ళాలి, వెళ్తున్నాను. ఇంకా మీరు నా తల్లిదండ్రుల గురించి ఎవరిని అడగొద్దు, అసలు ఆ విషయం గురించి మీ మైండ్లోంచి తీసేయండి, ఎందుకంటే నేను కూడా నా కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలని అనుకోవట్లేదు అనేసి ఆనంది గుడ్ బై చెప్పేసి జ్యోతమ్మ దగ్గరకు బయలుదేరి వెళ్తుందన్నమాట. ఇంకా వెంటనే పద్మమ్మ సింహాద్రి ఇద్దరు కూడా ఏంటి ఎవరైనా సరే ఆడబిడ్డ తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలి కన్న తల్లిదండ్రులు అనేసి అనుకుంటూ ఉంటారు, అలాంటిది ఆనంది ఎందుకు తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలని అనుకోవట్లేదు, దీని గురించి ఏదో ఆలోచించాలయ్యా అని చెప్పేసి పద్మం అంటూ ఉంటే అప్పుడు సింహాద్రి అంటూ ఉంటాడు, ఏం ఆలోచిస్తాము, అల్లుడు గారు కూడా కనిపెట్టలేకపోయారు, ఇంకా మనం మటుకు ఏం కనిపెడతాం అనేసి అంటూ ఉంటే అప్పుడు పద్మం అంటూ ఉంటుంది, లేదు కన్ఫామ్గా అల్లుడు గారికి మన బిడ్డకి తల్లిదండ్రులు ఎవరో తెలుసయ్యా, తెలిసే ఎందుకో చెప్పనీయకుండా ఉన్నాడు, అలాగే మన బిడ్డకు కూడా తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలనే ఉద్దేశం లేదు, అసలు కారణం ఏంటో మనమే కనిపెట్టాలి అని చెప్పేసి పద్మమ్మ సింహాద్రి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంకా జీవన వచ్చేసేపాటికి ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఎందుకు అత్తయ్య మామయ్య ఏదో ఒక విషయం గురించి గొడవ పడుతున్నారు, ఏ విషయం అయి ఉంటుంది, లేదంటే బావగారు కూడా ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు, ఇంట్లో ఏదో జరుగుతుంది కాకపోతే నాకు తెలియనియట్లేదు, ఏమై ఉంటుంది అని చెప్పేసి ఓ ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఏదన్నా నాకు తెలియని గొడవలు ఏమన్నా జరుగుతున్నాయా, నిజంగానే ఆఫీస్ గొడవలు జరుగుతున్నాయా, ఆఫీస్ గొడవలు అయితే నాతో మాట్లాడాలి కదా, మరి ఎందుకు నాతో మాట్లాడట్లేదు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి చైతన్య వస్తాడనమాట. చైతన్య వచ్చి హలో మేడం, ఏంటి ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లో తెగ ఆలోచిస్తున్నారు అనగానే నేను లీవ్ పెట్టాను, నేను లీవ్ పెడుతున్నానని పర్మిషన్ తీసుకున్న తర్వాతే ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లో ఉన్నాను, నేను అనవసరంగా మాటలు పడే రకాన్ని కాదు అనేసి ఇంకా చైతన్యానికి గట్టిగా జవాబు చెప్తూ ఉంటుంది జీవన. అప్పుడే చైతన్య అంటూ ఉంటాడు, నీకు ఎలుక గురించి తెలుసా, ఎలుకకి రోజు రోజుకి పళ్ళ సైజు పెరిగిపోతూ ఉంటుంది, తన పళ్ళ సైజు తగ్గించుకోవటం కోసం అది దానికి అవసరమైనా లేకపోయినా ఎలుక అన్నిటినీ కొట్టేస్తూ ఉంటుంది. అలాగే నువ్వు కూడా ఎలుక టైప్ అన్నమాట, నువ్వు కూడా కుదురుగా కూర్చోవు కదా, అందరి జీవితాల్లోకి వెళ్ళిపోయి ఏం జరుగుతుంది ఏంటి తెలుసుకోవాలని ఆతృత నీకు ఎక్కువ కదా అనేసి అంటూ ఉంటే అప్పుడు జీవన కోప్పడుతూ ఉంటుంది. అంటే నేను ఎలుకనంటావా, నన్ను ఎలుకతో పోలుస్తావా, అది ఇది అది ఇది అని చెప్పేసి మొత్తానికి చైతన్యతో చైతన్యతోటి జీవన గొడవకు దిగుతుందన్నమాట. అప్పుడు చైతన్య అంటూ ఉంటాడు, నీలాంటి దానితోటి గొడవ పెట్టుకోవాలని నాకు ఎక్కడ అనిపించట్లేదు, అయినా ఇంట్లో ఉండి ఎరగతీయాల్సిన పనులు నీకేముంటాయి, ఆఫీస్కి వచ్చి ఆఫీస్ వరకు చూసుకోవచ్చు కదా అని చెప్పేసి చైతన్య జీవనాకు చెప్తూ ఉంటే అప్పుడు జీవన అంటూ ఉంటుంది, నాకు ఆఫీస్కి రావాలని లేదు, ఈరోజు ఆఫీస్ వరకు చేయాలని లేదు, ఇంట్లో ఏదో జరుగుతుంది, ఏం జరుగుతుంది ఏంటి తెలుసుకోవాలి కదా అనేసి మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకెక్కడ సీన్ ఇలా జరుగుతూ ఉంటుంది. వీళ్ళిద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇంకా అక్కడ వచ్చేసేపాటికి ఆనంది జ్యోతమ్మను కలుస్తుంది కదా. జ్యోతమ్మ చక్కగా వేడివేడిగా కాఫీ తీసుకొని వస్తుందన్నమాట ఆనంది దగ్గరికి. ఇంకా ఆనంది జ్యోతమ్మ ఇద్దరు కూర్చొని హ్యాపీగా కాఫీ తాగుతూ ఉంటారు. ఇంకా జ్యోతమ్మ చెప్తూ ఉంటుందన్నమాట, ఆనంది నేను ఇంకా నీ కన్న తల్లిదండ్రులు ఎవరో తెలిసిపోతుంది అని చెప్పేసి చాలా టెన్షన్గా చాలా ఆతృతగా ఎదురు చూశాను. కాకపోతే ఆ ఫోటో ఫ్రేమ్లో ఎవరి ఫోటో లేదు, అంత పిచ్చి పిచ్చి గీతలు ఉన్నాయి కదా, నీకేమనిపించింది ఆనంది, నీ అమ్మ నాన్న ఎవరో తెలుస్తుంది అని అనిపించిందా అనేసి ఇంకా జ్యోతమ్మ అడుగుతూ ఉంటే అప్పుడే ఆనంది చెప్తూ ఉంటుంది, నా కన్న తల్లిదండ్రులను తెలుసుకోవాలని ఆతృత నాకు అస్సలు లేదు జ్యోతమ్మ, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే నన్ను సొంత కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకునే మీరు సూర్యబాబు ఉన్నారు, అలాగే పద్మమ్మ సింహాద్రి కూడా నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారు, ఇంకా నన్ను కోడలు కంటే కూతురుగా కూడా ఆదరిస్తూ ఉంటారు మా అమ్మ మా నాన్న. ఇంకా అలాగే ఆదిత్య ఉన్నారు కదా, నన్ను ఎంత బాగా చూసుకుంటారు, మా అత్తయ్య మా మామయ్య కూడా నన్ను కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటూ ఉంటారు కదా, అసలు నన్ను ఎప్పుడు కోడలిగా కూడా అనుకోరు, నా చక్కగా నన్ను బాగా చూసుకునే మరిది ఇంతమంది ఉండగా నా కన్న తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలని నాకు ఎందుకు ఉంటుంది, అయినా నేను ఆ విషయం గురించి మీతో మాట్లాడటానికి రాలేదు, ఎందుకో కానీ మా అత్తయ్య మా మామయ్య ఏదో విషయం గురించి గొడవ పడుతున్నారు, ఆదిత్య బాబు కూడా చాలా బాగా ఆలోచిస్తూ చాలా మదన పడిపోతూ ఉన్నాడు. ఇంకా మామయ్య నాతో ఏదో చెప్పబోయేలోపు ఆదిత్య బాబు వచ్చాడు, ఆ మాటల్ని మార్చేశాడు. ఏం జరుగుతుందా అని చెప్పేసి నాకు చాలా కంగారుగా ఉంది. ఆదిత్య గారిని అడిగినా సరే అతను ఏమీ నిజం చెప్పట్లేదు జ్యోతమ్మ, ఈ విషయం గురించి నీతో మాట్లాడదామని చెప్పేసి వచ్చాను అనేసి ఇంకా ఆనంది చెప్తూ ఉంటే అప్పుడే జ్యోతమ్మ అంటూ ఉంటుంది, చూడు ఆనంది, ఏ పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలైనా సరే భార్యాభర్తలు ఇద్దరు కూడా చిన్న చిన్న విషయాల గురించి అప్పుడప్పుడు గొడవ పడుతూ ఉంటారు, వాళ్ళు పలుక్కోలేని పరిస్థితులు వస్తూ ఉంటాయి, అవి వాళ్ళిద్దరే చూసుకుంటారు, మధ్యలో మనం దూరి ఏమనుకో ఇంకా రకరకాల గొడవలు అవుతూ ఉంటాయి. కాబట్టి మీ అత్తయ్య మీ మామయ్య కూడా వాళ్ళిద్దరికి సంబంధించిన ఏదో ఒక విషయం గురించి గొడవ పడి ఉండొచ్చు, వాళ్ళిద్దరు పలుక్కోకపోవచ్చు, భార్యాభర్తలు అన్న తర్వాత గొడవలు అవుతుంటాయి, పలుక్కుంటూ ఉంటారు, ఇదంతా సహజం, నీకు నేను చెప్పాలో చెప్పు అని చెప్పేసి జ్యోతమ్మ ఆనందితో అంటూ ఉంటే అప్పుడు ఆనంది అంటూ ఉంటుంది, వాళ్ళిద్దరికి సంబంధించిన విషయం అయితే పర్వాలేదు జ్యోతమ్మ, కాకపోతే ఎందుకో కానీ మామయ్య మటుకు చాలా బాధపడుతున్నాడు, అత్తయ్యని చాలా బతిమలాడుతున్నాడు, అత్తయ్య మటుకు చాలా చిరాకు పడిపోతూ మామయ్య మీద చాలా కోపపడుతూ ఉంది, అసలు నాకేం అర్థం కావట్లేదు, ఆదిత్య బాబుని అడుగుతూ ఉన్నా సరే ఆదిత్య బాబు అసలు నిజం చెప్పట్లేదు అని చెప్పేసి ఇంకా ఆనంది జ్యోతమ్మకు చెప్పి చాలా బాధపడిపోతూ ఉంటే ఇంకా జ్యోతమ్మ కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇంకా శశికాంత్ గారికి సునంద గారికి అంత పెద్ద పెద్ద గొడవలు ఏమవుతాయి, ఇద్దరు పలుక్కోకుండా ఉండాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి జ్యోతమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా జ్యోతమ్మని చూసి ఆనంది ఆలోచిస్తూ ఉంటే ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందన్నమాట. బాగుంది అని నా సీరియల్ చక్కగా అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాది.